ఉమెన్స్ క్రికెట్ ఏం చూస్తాంలే, ఆ అమ్మాయిలే కదా ఏం ఆడతారులే, ఇలా అనుకున్న వాళ్ళందరూ పప్పులో కాదు తప్పులో కాదు అన్నిట్లోనూ కలిపి కాలేస్తున్నట్టే అని చెప్పుకోవాలి. ఎందుకంటే WPL మూడో సీజన్ ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అయిన విధానం ఆ రేంజ్ లో ఉంది. బ్లాక్ బస్టర్ స్టార్ట్ అయితే వచ్చేసింది ముచ్చటగా మూడో సీజన్ కి. గుజరాత్ జైంట్స్ వర్సెస్ RCB మధ్య జరిగిన మ్యాచ్ హై స్కోరింగ్ థ్రిల్లర్ కింద మారింది. General T20 fans opinion perspective లో చెప్పుకుందాం. T20ని మాత్రమే ప్రేమించే వాళ్ళకి రన్స్ కావాలి, సిక్సెస్ కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి. వాళ్ళందరూ ఒక ఒపీనియన్లో ఏముంటారంటే మెన్స్ క్రికెట్లోనే అంత ఎంటర్టైన్మెంట్ వస్తుంది, అంత రన్స్ వస్తాయి అని అనుకుంటారు. కానీ అమ్మాయిలు తప్పని ప్రూవ్ చేసేసారు. అసలు ఫస్ట్ మ్యాచ్ గుజరాత్ వర్సెస్ RCB జరిగింది కదా, 200+ స్కోర్ ఫస్ట్ ఇన్నింగ్స్ లో చేస్తే దాన్ని చేసి చేసి దాన్ని బద్దలు కొట్టేసారు, రికార్డ్ చేసేది. ఆ మ్యాచ్ ఎలా జరిగింది గుజరాత్ జైంట్స్ వర్సెస్ RCB మధ్య వివరంగా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. WPL కి సంబంధించి ఫస్ట్ వీడియో అనమాట, ఒక మ్యాచ్ రివ్యూ ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఛానల్కి కొత్తగా వచ్చారైతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ RCB toss గెలిచి బౌలింగ్ ఎంచుకుందనమాట. బట్ ఆ తర్వాత గుజరాత్ జైంట్స్ బ్యాటర్స్ అయితే అద్భుతంగా ఆడారు. ముఖ్యంగా ఓపెనర్ బెత్ మూనీ, ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చిన వాళ్ళ కొత్త కెప్టెన్ యాష్లే గార్డ్నర్. యాష్లే గార్డ్నర్ అయితే ఫినామినల్. మిడిల్ ఓవర్స్లో తన స్పిన్ బౌలింగ్ని హ్యాండిల్ చేసిన విధానం కానీ, తను చేసిన హిట్టింగ్ కానీ ఫినామినల్, అబ్సల్యూట్లీ కమెండబుల్ అనే చెప్పుకోవాలి. 200+ స్ట్రైక్ రేట్తో స్కోర్ చేసింది, 70+ రన్స్ స్కోర్ చేసింది. అండ్ ఒకే ఓవర్లో 3 సిక్స్లు కూడా కొట్టేసింది. 201 రన్స్ గుజరాత్ జైంట్స్ పోస్ట్ చేసింది అన్నమాట స్కోర్ బోర్డు మీద. So it was a very good score. First మ్యాచ్లోనే మంచి హై ఇచ్చారు సీజన్కి. ఇంత మంచి స్కోర్ని RCB చేసి చేయగలదని అందరూ నమ్మారు, ఎందుకంటే అంత మంచి బ్యాటింగ్ ఆర్డర్ ఉంది కాబట్టి. కానీ సెకండ్ ఓవర్లోనే మళ్ళీ అదే కెప్టెన్ యాష్లే గార్డ్నర్ బ్యాటింగ్లో 70 రన్స్తో అదరగొట్టి బౌలింగ్లో వచ్చి సెకండ్ ఓవర్ వేసి సెకండ్ ఓవర్లోనే ఓపెనర్లు ఇద్దరు వికెట్లు తీసేసింది. Smriti Mandhana captain and Danielle Wyatt Hodge అని ఇంగ్లాండ్ ప్లేయర్, స్మృతి మందనకి కాంబినేషన్గా ఓపెనర్ అనమాట. 2 వికెట్లు తీసేశారు. అయినా సరే అక్కడి నుంచి సీన్ కట్ చేస్తే చివరికి గుజరాత్ జైంట్స్ మ్యాచ్ ఓడిపోయింది. ఎందుకు? మీరు క్రికెట్లో చాలాసార్లు ఈ ఫ్రేజ్ వినే ఉంటారు, క్యాచెస్ విన్ మ్యాచెస్ అని. గుజరాత్ జైంట్స్ క్యాచ్లు పట్టుకోలేదు, అందుకే మ్యాచ్ ఓడిపోయింది. సో సెకండ్ ఓవర్లోనే 2 వికెట్లు పడిపోయాయని చెప్పుకున్నాం కదా. మిడిల్ ఆర్డర్లో the most experienced player Australian star allrounder Ellyse Perry ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడింది. ఇన్నింగ్స్ను ఫస్ట్ కన్స్ట్రక్ట్ చేసింది. తోటి పార్ట్నర్ రాఘవి బిస్ట్ ఒక యంగ్ ఇండియన్ ప్లేయర్తో కలిసి పార్ట్నర్షిప్ ఫామ్ చేసింది. ఎలిస్ పెరీ ఇచ్చిన క్యాచ్లని గుజరాత్ జైంట్స్ ఫీల్డర్స్ వదిలేశారు. ఆమె అలాగా 50 స్కోర్ చేసేసింది. ఓకే, మూడో వికెట్ పడింది. తర్వాత ఎవరు వచ్చారు? రిచా ఘోష్ వచ్చారనమాట. రిచా ఘోష్ ఒక యంగ్ ఫినిషర్, ఇండియన్ టీమ్కి గత కొన్నాళ్ళుగా వికెట్ కీపర్ ఫినిషర్. అంటే not a comparison but just like Dhoni అనుకోవచ్చు. స్కిల్స్ కంపేర్ చేయట్లేదు, బట్ మీకు ఒక ఈజీ వేలో మీరు ఆమె స్కిల్స్ గురించి అర్థం చేసుకోవాలన్నా అనలైజ్ చేసుకోవాలన్నా సరే మిడిల్ ఆర్డర్లో ధోని లాంటి ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. అమేజింగ్ ఇన్నింగ్స్ ఆడింది. కానీ తన ఇన్నింగ్స్ని, ఎలిస్ పెరీ ఇన్నింగ్స్ని ఏమాత్రం తక్కువ చేసేది లేదు. కానీ మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా, క్యాచెస్ విన్ మ్యాచెస్. క్యాచెస్ పట్టుకోలేదు గుజరాత్ జైంట్స్, అందుకే ఎలిస్ పెరీ క్యాచెస్ డ్రాప్ చేశారు, రిచా ఘోష్ క్యాచెస్ డ్రాప్ చేశారు. చాలా మిస్ ఫీల్డింగ్ ఎర్రర్స్ జరిగాయి, రన్స్ ఈజీగా వదిలేశారు. They were sloppy in the field అనమాట. చాలా స్లాపీగా అంత యాక్టివ్, ఎనర్జెటిక్ గా కనబడలేదు. సో ఎవెన్చువల్లీ అదే వాళ్ళ డౌన్ఫాల్ కి కారణమైంది. చివరిలో కనికా అహూజాతో కలిసి రిచా ఘోష్ ఒక సిక్సర్ కొట్టి మ్యాచ్ ఫినిష్ చేసింది అనమాట. 60+ రన్స్ స్కోర్ చేసినందుకు గాను రిచా ఘోష్కే player of the match award కూడా దక్కింది. సో 200+ స్కోర్ చేయడమే కాకుండా 200+ చేజ్ చేసేసారు ఆర్సీబీ. ఇది WPL లోనే రికార్డ్ చేసనమాట. ఇప్పటి వరకు 200+ ఎవ్వరూ చేసి చేయలేకపోయారు. ఆర్సీబీ డిఫెండింగ్ ఛాంపియన్స్ గా ఈ సీజన్ లో ఒక బరిలోకి దిగి ఫస్ట్ మ్యాచ్ లోనే ఒక రికార్డు సెట్ చేశారు. అండ్ అది కూడా ఎలాంటి టైంలో, రెండో ఓవర్లోనే రెండు వికెట్లు పడిపోయాయి. అంతకుముందు బౌలింగ్ లో లాస్ట్ టైం వాళ్ళకి హీరోలైన సోఫీ మొలిని టోర్నమెంట్కి దూరం అయింది. ఆశా శోభన టోర్నమెంట్కి 2 రోజుల ముందు దూరం అయింది. శ్రేయాంక పాటిల్ కూడా ఇంజూరీ అయింది, ఇంకా స్క్వాడ్ లో ఉంది కానీ ఈ మ్యాచ్ ఆడలేదు. లాస్ట్ టైం వాళ్ళ త్రీ లీడింగ్ వికెట్ టేకర్స్ వాళ్ళు లేకుండా ఆర్సీబీ బౌలింగ్ దిగింది. మేబీ అందుకునేమో 201 రన్స్ ఇచ్చేశారు. కానీ అక్కడి నుంచి ఒక కంబ్యాక్ ఇచ్చారు బ్యాటింగ్ లో. బ్యాటింగ్ లో కూడా రెండు వికెట్లు పడ్డా కంబ్యాక్ ఇచ్చారు. So this is a new RCB అని అనుకోవచ్చేమో. లైక్ ఎలాంటివి జరిగినా సరే దానికి ఏమాత్రం బెదరకుండా వెరవకుండా గెలవడం అన్నది. So it's a very good performance from RCB. They deserve this win. So second match, Mumbai Indians versus Delhi Capitals. రెండు స్ట్రాంగ్ సైడ్స్ అనమాట. ఇది ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ వర్సెస్ సిఎస్కే ఎలాంటి రైవలరీయో, WPL ఇది అలాంటి రైవలరీ తయారవుతుంది. సో ఇంకో బ్లాక్ బస్టర్ మ్యాచ్ మనకి WPL జరగబోతోంది రెండో రోజు ఫిబ్రవరి 15న. సో మ్యాచ్ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. This is Cricket with Vihari, signing off.